మీ వ్యాపార అభివృద్ధికి అత్యంత అనువైన స్థలం మరియు షెడ్డు అమ్మకానికి కలదు. హైవేను ఆనుకుని దినదినాభివృద్ధి చెందుతున్న జగ్గంపేట 4 రోడ్ల కూడలికి చేరువన కేవలం 4 కిలోమీటర్ల దూరంలో జే కొత్తూరు మెయిన్ రోడ్ను ఆనుకుని విశాలమైన ఖాళీ స్థలంలో మీ వ్యాపారానికి అనువుగా పటిష్టమైన సిమెంట్ రేకు షెడ్డు, ఐరన్ పైపులతో కలదు. మీ వ్యాపారానికి అన్ని వసతులు ఉన్నాయి. స్థలానికి చుట్టూ సిమెంట్ స్తంభాలతో ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు ఉంది. స్థలం 200 బై 30, సుమారుగా 14 సెంట్లు. దీనిలో 25 అడుగుల వెడల్పు, 100 అడుగుల పొడవుతో సిమెంట్ రేకుల షెడ్డు, నీటి సదుపాయం, విద్యుత్ సౌకర్యంతో పాటు ఖాళీ స్థలంలో కాపుకు వచ్చిన 8 మేలు జాతి మామిడి మొక్కలు, ఒక కొబ్బరి మొక్క, అన్నిటికీ మించి ప్రశాంతమైన వాతావరణంతో అన్ని వసతులతో అమ్మకానికి కలదు. వెంటనే సంప్రదించండి 9951030509 మరియు 9848656360 మరియు 9989238455.
KBR news కి స్వాగతం.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో శ్రీదేవి శరన్నవరాత్రులను మండల ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలను పురస్కరించుకొని ఆలయ వ్యవస్థాపకులు కీర్తిశేషులు దాడి వీర్రాజు దివ్య ఆశీస్సులతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ ప్రతినిధి దాడి శివబాబు ప్రజలకు వివరించారు. ఆ నేపథ్యంలోనే శ్రీదేవి నవరాత్రులు శుక్రవారం 5వ రోజుకు చేరుకోవడంతో ఆ జగన్మాత అయిన శ్రీ కనకదుర్గ అమ్మవారిని శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరించడంతో అమ్మవారి యొక్క ఆశీర్వచనాలను అందుకోవడానికి పరిసర గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి పోటెత్తారు.
ఈరోజు 45 సంవత్సరాల నుంచి ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవం జరుగుతున్నాయి. ఈరోజు శరన్నవరాత్రులు మొదలుకొని అమ్మవారిది 5వ రోజు. ఈరోజు అమ్మవారు అలంకరణ శ్రీ లక్ష్మీదేవిగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మా కొత్తపల్లి గ్రామం, గోకవరం మండలం కొత్తపల్లి గ్రామంలో జరిగే ఈ ఉత్సవాలకి భక్తులు, భవానీలు చాలా అత్యధిక జనాభాలో వస్తారు. వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం అన్ని జయప్రదం చేస్తారు మా కొత్తపల్లి గ్రామ ప్రజలందరూ కూడా.
జై భవాని.